బరువు తగ్గడానికో మార్గం గ్రీన్ టీ. పని ఒత్తిడిని చిత్తు చేసే అస్త్రం గ్రీన్ టీ. ఇంటింటా మసలుతున్న గ్రీన్ టీ ఇప్పుడు సాటిలేని సౌందర్యానికి మేటి ఎంపికగా నిలుస్తుంది. కురుల పట్టుత్వానికి గ్రీన్ టీ tips ఫాలో అవుతున్న వారి సంఖ్య నానాటికి పెరుగుతుంది. ఎవర్ గ్రీన్ కేశ సౌందర్యానికి మీరు ఈ tips ఫాలో అవ్వండి. ఒక స్పూన్ గ్రీన్ టీ పొడిలో గుడ్డులోని పచ్చసొన, అర టీ స్పూన్ ఆవపిండి కలిపి జుట్టుకు రాసుకోవాలి. 15 నుండి 20 నిమిషాల తరువాత ఏదైనా షాంపూతో తలస్నానం చేయాలి. వారానికి 2 లేదా 3 సార్లు ఈ విధంగా చేస్తే జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. 2 కప్పుల నీటిలో 1 టీ స్పూన్ గ్రీన్ టీ పొడి వేసి బాగా మరిగించాలి. తలస్నానం చేసిన తరువాత ఈ నీటిని కుదుళ్లకు పట్టించి మసాజ్ చేసి అరగంట తరువాత చల్లని నీటితో కడగాలి. ఇలా తరచుగా చేయటం వల్ల కుదుళ్లకు మంచి పోషణ అందుతుంది. దీంతో జుట్టు దృఢంగా మారుతుంది. అరకప్పు కొబ్బరి నూనెలో 1 స్పూన్ గ్రీన్ టీ పొడి వేసి బాగా కలిపి తలకు పట్టించాలి. అరగంట సమయం తరువాత షాంపూ అప్లై చేసి గోరువెచ్చని నీటిలో తలస్నానం చేయాలి. ఇలా వారానికి 2 సార్లు క్రమం తప్పకుండా చేస్తే జుట్టు ఆరోగ్యంగా మారుతుంది.